హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటండి, ఈ రైన్ లిల్లీ అండి. ఇవి రైన్ రైన్ లిల్లీ. మా బుజ్జి తోట మాధవ్ గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చారు. వస్తూ కొన్ని విత్తనాలు ఇవి ఇచ్చారండి. అవి వేస్తున్నాను ఇవాళ కుండీలో. అలాగే నారు అదే విత్తనాలు ఇచ్చారు కదా, ఆ విత్తనాలు కూడా వేస్తాను, నారు పోస్తాను ఈరోజు. చూడండి, ఇదిగోండి, ఈ మట్టి ఇలా గుల్ల చేసుకొని ఇవి ఆవిడ ఇచ్చినయే, మాధవ్ గారు ఇచ్చినయే. ఎప్పుడంటే అప్పుడు మా మిద్దె తోటకి వీడియో తీస్తాకు వచ్చారు కదా, అప్పుడు తెచ్చి ఇచ్చారండి. ఒక ఫ్లవర్ కూడా వచ్చింది, ఇదిగో ఫ్లవర్ వచ్చిందండి, ఎల్లో కలర్ అన్నమాట. ఇదిగోండి ఎల్లో కలర్. ఇప్పుడు ఇది వైట్ అన్నారు, వైట్ అని ఇచ్చారు, వేస్తున్నాను. ఇది ఈ సీజన్లోనే పూస్తుందండి, వర్షాకాలం రైన్ లిల్లీ అని. మనం మిద్దె తోటకు అందంగా ఉంటాయి. మా మిద్దె తోటలో లేవని అడిగితే తెచ్చారన్నమాట. దుంపలాగా ఉంటా, ఉల్లిపాయలా ఉంటుందండి అది, దుంప అన్నమాట. మనం ఇలాగ లోనకి దోపేసి మట్టి తోసి కప్పేయడమే. ఉల్లిపాయ ఉల్లిపాయలాగే ఉంది దుంప. పూలు అందంగా ఉన్నాయని తెమ్మన్నాను, తెచ్చారన్నమాట. కూరగాయలే కాదండి, ఇలాగ మధ్య మధ్యన ఫ్లవర్స్ కూడా వేసుకోవాలి మనం, మిద్దె తోటకి అందంగా ఉంటాయి. నాటాను కదండి, ఇంకా అలాగ వర్షాలకి నాటుకుంటాయండి. ఈ సీజన్ అప్పుడే పూస్తాయి, బాగా పూస్తాయి వర్షాకాలం రైన్ లిల్లీ. ఇప్పుడు విత్తనాలు వేస్తున్నానండి. ఇదిగోండి, ఏం విత్తనాలు అంటే ఏంటి, కోడిగుడ్డు వంకాయ అంటాం కదా, వైట్గా ఉంటాయి, ఆ వంకాయ నారండి. ఏదో రెండు మూడు రకాలు తెచ్చారు, మొలిస్తే కానీ తెలీదు. ఇది బంతి నారు ఒక పక్క పోస్తాను. ఇంత టబ్బులో నాలుగు రకాలు విత్తనాలు వేసుకోవచ్చండి. మనం కొన్ని కొన్ని కదా పోసుకుంటాం. ఇలాగ ఒక సైడ్కి వేసుకుంటే నాలుగైదు రకాలు పోసుకోవచ్చండి విత్తనాలు. ఇలా మట్టి కప్పేయడమే. ఆ పువ్వు ఇనిపేసి బంతినారు ఇలా పోసుకోవాలండి. ఇప్పుడు ఈ విత్తనాలు చల్లుతాను. ఇందులో వేసేసుకుంటండి. ఆ పక్కకి మట్టి తోసేసి పైన కప్పుతోకి వంకాయ నార అన్నమాట, కోడిగుడ్డు వంకాయ. ఇంకా రెండు మూడు రకాల రకాలు అని ఇచ్చారు, మొలిస్తే కానీ తెలియదు. మనక్కడ బ్లూ వైటే ఉన్నాయండి, వేరే కలర్ వంకాయ మొక్కలు లేవు, అందుకని తెమ్మన్నాను. కోడిగుడ్డు వంకాయ ఎప్పుడు ఇంతవరకు వేయలేదు, ఎగ్ వంకాయ అంటారు కదా అది. ఇలాగ మట్టి పైన పోసేయాలండి. అంతేనండి. ఇప్పుడు వాటర్ వేస్తానండి. మొక్క వేసుకున్నప్పుడు వాటర్ కంపల్సరీ పోయాలండి. వర్షాకాలం కదా, ఎక్కువ పోయక్కర్లేదు, తడిగానే ఉంది, చాలు. దీనికి కూడా విత్తనాలకి నారు పోసాం కదా, ఇలా జిమ్మాలి. కొంచెం లైట్గా, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కువ తడక్కర్లేదు, చాలండి. ఇప్పుడు చిక్కుడు విత్తనాలు వేస్తాను చూడండి. ఇవి కనుపు చిక్కుడు అండి. అందులో అన్నీ వేసాం కదా, ఇంకా నిండిపోయినాయి. సొర, బీర, గుమ్మడి అన్నీ అక్కడ ఎక్కువైపోయినాయి అండి, ఇంకా సరిపోతాయి ఆ ఫ్రిడ్జ్లో. ఇక్కడ వేస్తున్నాను చిక్కుడు. చిక్కుడు వేస్తే ఇలా పైకి వెళ్ళిపోద్ది. ఇది కనుపు చిక్కుడు అండి, ఆవిడే ఇచ్చారు విత్తనాలు, మాధవ్ గారు. నేను వేసాను, ఇగోండి మొలిసినవి నా దగ్గరే. ఇగోండి మళ్ళీ ఆవిడ ఇచ్చినవి కూడా వేద్దామని వేస్తున్నాను.
ఇప్పుడు వర్షాకాలం ఇంకా విత్తనాలు వేసుకోవాలండి. చూసారు కదండి, నారు పోసాను, రైన్ లిల్లీ వేసాను. రైన్ లిల్లీ ఇప్పుడు వర్షాకాలం కదా, బాగా పూస్తాయండి రైన్ లిల్లీ. అవి వేసాను, విత్తనాలు వంకాయ నారు పోసాను, చిక్కుడు విత్తనాలు వేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి.